ఇదమగ్నయే ఇదం నమః. ఓం నమః శంభవాయ చ మయోభవాయ చ నమః శంకరాయ చ మహేశ్వరాయ చ నమః శివాయ చ శివధరాయ చ స్వాహా. ఇదం రుద్రాయ ఇదం నమః. గురువారు అన్నీ ఒకటి ఒకటి ఇవాళ.
అవునవును.
ఓం గణానాం త్వా గణపతిం హవామహే కవి ఇదేనా గురువారు? కవిం కవీనాముపశ్రమస్తం.
ఆ, అంతే అంతే.
ఓం గణానాం త్వా గణపతిం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణం బ్రహ్మణస్పదానః శృణ్వన్నోతిభిः సీదసాదనం స్వాహా. ఇదం గణపతయే ఇదం నమః. ఓం లక్ష్మీ సూక్తం. ఓం హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణ రజతస్రజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ స్వాహా. ఇదం లక్ష్మీ ఇదం నమః. శ్రీచత లక్ష్మి చెప్పండి గురువారు.
ఓం శ్రీచతే లక్ష్మీ చ పత్న్యవోరాత్రే పార్శ్వే నక్షత్రాణి రూపమశ్వినౌ వ్యాప్తం మయీశానం సర్వలోకం మయీశానం స్వాహా.
స్వాహా.
ఆ, ఇదం లక్ష్మీయై ఇదన్న మమ. ఆ, ఇదం ఓం శాంతాని పూర్వరూపాని శాంతం నాస్తు కృతాకృతం శాంతం భూతం జవవ్యం చ సర్వమేవ శమస్తు నః స్వాహా.
స్వాహా.
ఇదం లక్ష్మీయై ఇదన్న మమ.
ఇంకా అన్ని
ఓం ఆ, ఇదం లక్ష్మీయే ఆ, ఇదం శ- ఇదం మంత్రోక్తాయ ఇదం న మమ. ఆ, ఇప్పుడు తర్వాత మంత్రం ఓం వసంతః ఇన్నురంత్యో గ్రీష్మః.
ఇప్పుడు అన్ని ఈశ్వర స్తుతి అది.
అమ్మ ఒక్క నిమిషం. ఓం వసంతః ఇన్నురంత్యో గ్రీష్మః ఇన్నురంత్యః వర్షాన్ శరదో ఏమంతః శిశిరః ఇన్నురంత్యః స్వాహ. ఇదమగ్నయే ఇదన్న మమ. స్వస్తి వాచనం ఈశ్వరాసుది స్వస్తి వాచనం శాంతి ప్రకరణం ఒకటి ఒకటి ఒకటి. తర్వాత చతుర్వేద ప్రారంభములు నాలుగు ప్రారంభం చేయండి.
ఈశ్వర స్తుతి ప్రార్థనోపాసన. ఓం విశ్వాని దేవ సవిత దురితాని పరాసువ యద్భద్రం తన్న ఆసువ స్వాహా. ఇదమగ్నయే ఇదం నమః. అత స్వస్తి వాచనం. ఓం అగ్నిమీలే పురోహితం యజ్ఞస్య దేవమృత్విజం హోతారం రత్నదాతమం స్వాహా. ఇదమగ్నయే ఇదం నమః. శాంతి ప్రకరణం. ఓం షన్న ఇంద్రాగ్ని భవతామోభిః షన్న ఇంద్రా వరుణారాతవ్యా శమింద్రా సోమ సుమితా.
సంయోః షన్న ఇంద్రాభూషణ వాజసాతౌ స్వాహ. ఇదం అగ్నయే ఇదం నమమ. అత చతుర్వేద పారాయణ మంత్రము. ఓం అగ్నిమీలే పురోహితం యజ్ఞస్య దేవమృత్విజం హోతారం యజ్ఞదాతమం స్వాహ. ఇదమగ్నయే ఇదం నమమ. ఓం
ఓం ఇషేతోర్జేత్వా వాయవస్తదేవో వః సవితా ప్రార్పయతు శ్రేష్ఠతమాయ కర్మణ ఆప్యాయధ్వమగ్నాయ ఇంద్రాయ భాగం ప్రజావతీరనమీవ అయక్ష్మామావర్తేన ఈశత మాగశంసోద్రువ అస్మిన్ గోపతౌ స్యాత భక్తిర్యజమానస్య పశూన్ పాహి స్వాహా. ఇదం సవిత్రే ఇదం నమమ.
ఇదం నమమ. చెప్పండి చెప్పండి. ఓం అగ్న ఆయాహి వీతయే గృణానో హవ్యదాతయే నిహోతా సత్సి బర్హిషి స్వాహా.
స్వాహ.
ఇదమగ్నయే ఇదం నమమ. ఓం ఏ త్రిశప్తాః పర్యంతి విశ్వారూపాణి బిభ్రతః వాచస్పతిర్బలాతేషం తన్వో అద్య దదాతు మే స్వాహా.
స్వాహ.
ఇదం వాచస్పతయే ఇదం నమః.
ఓకే.
అష్టాజావతి మంత్రం. ఓ ఇది శాంతి ప్రకరణం చెప్పాలి. ఇప్పుడు శాంతికరం. ఓం శాంతాని పూర్వరూపాణి శాంతం నో అస్తు కృతాకృతం శాంతం భూతం చ భవ్యం చ సర్వమేవ శమస్తు నః స్వాహా.
స్వాహ.
ఇదం మంత్రోక్తాయే ఇదం నమమ. అష్టాజాహుతి. ఓం త్వన్నో అగ్నే వరుణస్య విద్వాన్ దేవస్య హేడు అవయాసి శిష్టాః యజిష్టో వగ్నితమ శోషుచానో విశ్వాదేశాంసి ప్రముగ్ధస్మ స్వాహా. ఇదమగ్ని వరుణాభ్యాం ఇదం నమమ. గురుగారు గురుగారు ఇవాల్టి మంత్రాలు ఇవన్నీ చెప్తారా? ఇవాల్టి మంత్రాలు
ఓం
ఓం సత్యవ్రతాహుతి మంత్రం. ఓం అగ్ని వ్రతపతే వ్రతం చరిష్యామి తత్తే ప్రబ్రవీమి తచ్చ తేయం తేన రుద్యాసం ఇదమహమృతాత్ సత్యముపైమి స్వాహా.
ఇదమగ్నయే ఇదం నమమ. ఓం వాయో వ్రతపతే వ్రతం చరిష్యామి తత్తే ప్రబ్రవీమి తచ్చ తేయం తేన రుద్ర్యాసమిదమహమృత సత్యముపైమి స్వాహ. ఇదం వాయువే ఇదం నమమ. ఓం సూర్యా వ్రతపతే వ్రతం చరిష్యామి తత్తే ప్రబ్రవీమి తచ్చ తేయం తేన రుద్ర్యాసమిదమహమృత సత్యముపైమి స్వాహ. ఇదం సూర్యాయ ఇదం నమః. ఓం చంద్రవ్రతపతే వ్రతం చరిష్యామి తత్తే ప్రబ్రవీమి తచ్చ తేయం తేన రుద్ర్యాసమిదమహమృత సత్యముపైమి స్వాహ. ఇదం చంద్రాయ ఇదం నమః. ఓం వ్రతానాం వ్రతపతే వ్రతం చరిష్యామి తత్తే ప్రబ్రవీమి తచ్చ తేయం తేన రుద్ర్యాసమిదమహమృత సత్యముపైమి స్వాహ. ఇదమింద్రాయ వ్రతపతే ఇదం నమః. గురువారం
ఓం తల్లి.
గురుగారు ఇవాళ మంత్రాలు పుత్రకామేష్టి మంత్రాలు వేయాలి.
ఆ, చెప్పండి బిడ్డ. ఓం పరమేశ్వర కృప అని ఇప్పుడు సత్యవ్రత మంత్రాలు పూర్తయినాయి అమ్మ.